న్యూస్ చూస్తున్నాం. ఒకవైపు ఉక్కపోత, మరోవైపు భారీ వర్షం. ఇది ప్రస్తుతం హైదరాబాద్ తో పాటు తెలంగాణ వ్యాప్తంగా ఉన్న పరిస్థితి. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఉక్కపోత కొనసాగుతూ ఉండగా తర్వాత ఒక్కసారిగా వరుణుడు విరుచుకుపడుతున్నాడు. తెల్లవారుజామున ప్రారంభమై ఉదయం వరకు కుండపోత వాన కురుస్తోంది. దానికి తోడు ఉరుములు మెరుపులతో కూడిన వర్షం కురుస్తూ ఉండటంతో నగరవాసులు భయాందోళన చెందుతున్నారు. నిన్న పంజాగుట్టలో అపార్ట్మెంటుపై పిడుగు పడింది. రాత్రి కురిసిన వర్షానికి ఇంకా కొన్ని కాలనీలు జలవలయంలోనే చిక్కుకున్నాయి. రోడ్లపైనే వర్షపు నీరు ఉండటంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కాగా వరుణుడు ఉదయం పూట కాస్త బ్రేక్ ఇచ్చినా ఎప్పుడు విరుచుకు పడతాడో అన్న టెన్షన్ ఉంది. అప్పటికప్పుడు ఒక్కసారిగా ఆకాశానికి చిల్లు పడిందా అన్నట్లు వర్షం పడుతోంది. తెలంగాణలో మరో మూడు రోజులు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. ఇవాళ, రేపు హైదరాబాద్తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా పలుచోట్ల వర్షాలు కురిసే అవకాశం ఉందని ప్రకటించింది. ఇక రేపు, ఎల్లుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. ఉరుములు మెరుపులతో పాటు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే ఛాన్స్ ఉందని తెలిపారు. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల సహా పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ ను జారీ చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి రామ్ అందిస్తారు. రామ్, తెలంగాణలో వర్షాభావ సూచనల గురించి అసలు కంప్లీట్ డీటెయిల్స్ ఏంటి?
రేణుశ్రీ, మనం చూడవచ్చు బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం అల్పపీడన ధోని ప్రభావం అయితే గత నాలుగు రోజులుగా హైదరాబాద్ వ్యాప్తంగా, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలోని చాలా జిల్లాలలో కూడా విస్తారంగా వర్షాలు కురిసామని మనం చూసాం. అదేవిధంగా రానున్న ఇరవై నాలుగు గంటల పాటు కూడా ఈ యొక్క వర్షాల ప్రభావం ఉంటుందని చెప్పేసి హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారులు చెప్తున్న నేపథ్యంలో రాగల మూడు రోజుల పాటు కూడా వివిధ జిల్లాలలో వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉందంటూ కూడా వివరాలు తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలోని ఇటు మనం చూసుకుంటే నల్గొండ, నాగర్ కర్నూలు, జనగామ, యాదాద్రి భువనగిరితో పాటు రంగారెడ్డి జిల్లాల్లో ఇప్పటికే ఎల్లో అలర్ట్ జారీ చేసినటువంటి అధికారులు అయితే అక్కడ ఉన్నటువంటి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్తున్న నేపథ్యంలో హైదరాబాద్లో కూడా మనం చూసాం గత రెండు రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షానికైతే లోతట్టు ప్రాంతాలన్నీ జలమయం అవడంతో పాటు చాలా ప్రాంతాలలో ఇటు వర్షాలతో పాటు పిడుగులు కూడా పడినటువంటి పరిస్థితులు మనం గమనించాం. అటు కూకట్పల్లిలో కానీ ఇటు పంజాగుట్టలో కానీ చాలా ప్రాంతాల్లో పిడుగులు పడ్డప్పటికి కూడా ఎలాంటి ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగకపోవడం అయితే కొంత ఊపిరి పీల్చుకున్నటువంటి అంశంగా చెప్పవచ్చు. అంతేకాకుండా మనం నిన్న కనుక చూసినట్లయితే ముఖ్యంగా రామ్నగర్ లాంటి లోతట్టు ప్రాంతాల్లో ఇటు భారీ వర్షాలకు వచ్చినటువంటి వరద కారణంగా చాలామంది వాహనదారులు అక్కడ చాలా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి కూడా ఉన్నాయి. మనం చూసవచ్చు, అక్కడ అర్ధరాత్రి సమయంలో ఏదైతే ఒక వ్యక్తి రోడ్డు మీద నిద్రిస్తూ కూడా అతను ప్రాణాలు కోల్పోయినటువంటి ప్రమాదకర పరిస్థితిని కూడా మనం గత రెండు మూడు రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా హైదరాబాద్ వ్యాప్తంగా పలు పరిణామాలను అయితే చూడడం జరిగింది. చాలా ప్రాంతాల్లో ఇటు ద్విచక్ర వాహనాలతో పాటు కార్లు కూడా కొట్టుకుపోయినటువంటి పరిస్థితిని మనం గమనించిన నేపథ్యంలో ఈ ప్రభావం మరొక ఇరవై నాలుగు గంటల పాటు కూడా ఇటు హైదరాబాద్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉన్నట్టు అధికారులు చెప్తున్న నేపథ్యంలో మనం చూస్తున్నాం. గత వారం రోజుల నుంచి కూడా ఇటు బంగాళాఖాతంలో ఉన్నటువంటి అల్పపీడనం ద్రోణి కారణంగా అయితే ప్రధానంగా మనం చూడవచ్చు, ఉదయం సమయంలో అత్యధిక డిగ్రీస్లో ఎండ ఎండ కొట్టడంతో పాటు మధ్యాహ్నం సాయంత్రానికి అయితే భారీ వర్షం ఒక్కసారిగా కురుస్తున్నటువంటి నేపథ్యంలో అయితే ప్రజలందరూ కూడా పూర్తిగా జనజీవనం స్తంభించే విధంగా ఒక్కసారిగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు ఇటు రోడ్లన్నీ కూడా నదులను సరపిస్తున్నటువంటి పరిస్థితులు అయితే మనకు హైదరాబాద్ వ్యాప్తంగా కొనసాగుతున్న నేపథ్యంలో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలంటూ ఇప్పటికే జిహెచ్ఎంసీతో పాటు ఇటు వాటర్ బోర్డు అదేవిధంగా హైడ్రా అధికారులు కూడా చెప్తున్న నేపథ్యంలో ప్రధానంగా ఒక్కసారి కురుస్తున్నటువంటి భారీ వర్షాలకైతే ఎక్కువ ప్రాంతాల్లో అయితే వాటర్ స్టాగ్నేట్ అవుతుంది. స్టాగ్నేట్ అయినటువంటి సమయంలో అయితే అక్కడ స్థానికంగా ఉన్నటువంటి వాటర్ బోర్డు సిబ్బంది కానీ జిహెచ్ఎంసీ అధికారులు వెంట వెంటనే తమ సిబ్బందిని అలర్ట్ చేస్తే కూడా ఎక్కడ కూడా వాటర్ నీరు నిలవకుండా అయితే ఇటు మూసికి పంపించేటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు. అంతేకాకుండా మనం చూడవచ్చు, ఇప్పటి వరకు కురిసినటువంటి వర్షాలు ఏవైతే ఉన్నాయో గత వారం రోజుల నుంచి కురుస్తున్నటువంటి వర్షాలకైతే హైదరాబాద్ వ్యాప్తంగా ఎక్కడైతే పాత ఇల్లులు ఉంటాయో అవన్నీ కూడా పూర్తి స్థాయిలో నాని ఉండడం కారణంగా అయితే ప్రమాదాలు జరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలంటూ ఇటు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితులు అయితే కొనసాగుతున్నాయి.
Right Ram,
రేణుశ్రీ.
thank you Ram Prasad.